పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అలా మార్చుకోకుండా వ్యవహరిస్తే ఇలా మరోసారి ఓటమిని రుచిచూడక తప్పలేదా? కారును గ్యారేజ్ నుంచి పంపాల్సిందే, ఇంజిన్ను మార్చాల్సిందేనా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు బీఆర్ఎస్ శ్రేణులను మరింత కుంగతీశాయి. సిట్టింగ్ స్థానాలను రెండింటినీ గత రెండేళ్లలో కోల్పోవడం కూడా క్యాడర్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసింది. ఈ ఓటములకు కారణం అభ్యర్థులు కాదు, కేవలం పార్టీ నాయకత్వమేనని స్పష్టంగా చెప్పాలి. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలిచిన మాజీ ఎమ్మెల్యే సాయన్న కుమార్తె లాస్య నందిత దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఎమ్మెల్యే గెలిచిన నెలలు తిరగకముందే ఆమె మరణించడంతో సాయన్న మరో కుమార్తె నివేదితను పోటీకి దింపారు. కానీ నాడు ఆ ఎన్నికల్లో బీజేపీ రెండో స్థానంలో గెలవగా మూడో స్థానానికి బీఆర్ఎస్ పరిమితమైంది. ఇప్పుడు కూడా అన్ని పార్టీల కంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభ్యర్థిని బీఆర్ఎస్ ప్రకటించింది. తమ పార్టీకి చెందిన మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను అభ్యర్థిగా ప్రకటించారు. అయితే రెండుసార్లు బీఆర్ఎస్ గెలుపు సాధించలేదు. అంటే అక్కడ అభ్యర్థుల కంటే నాయకత్వాన్ని మాత్రమే ప్రజలు చూశారని చెప్పాల్సి ఉంటుంది. గత రెండేళ్లుగా ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రజా సమస్యలపై పెద్దగా బయటకు రావడం లేదు. అప్పుడప్పుడు బయటకు వచ్చి వెళ్లడం తప్ప ఆయన ఎక్కువగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఆరోగ్య పరిస్థితులు కూడా ఆయనను బయటకు రానివ్వడం లేదు. దీంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నిక ప్రచారాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్ని తన భుజాల మీద వేసుకుని చేశాడు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్నారు. అయితే ప్రచారంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడం తప్ప మరొకటి లేకుండా పోయింది. పోల్ మేనేజ్మెంట్లోనూ బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా విఫలమైంది. కారుకు బుల్డోజర్కు మధ్య పోటీ అంటూ పదే పదే ప్రచారం చేసినా అక్రమణల విషయంలో ప్రజలు బుల్డోజర్ వైపు మొగ్గు చూపారనుకోవాలి. డబ్బులు తక్కువ ఖర్చు పెట్టడనుకోవడం పొరపాటే. కాంగ్రెస్తో పోటీ పడిందనే చెప్పాలి. అదే సమయంలో కాంగ్రెస్ అభ్యర్థి రౌడీ షీటర్ అనే ప్రచారం ఓ పక్క చేస్తూ మరికొందరి రౌడీ షీటర్లకు పార్టీ కండువాలు కప్పడం కూడా బీఆర్ఎస్ చేసిన తప్పిదాల్లో ఒకటి. ఇక సీమాంధ్ర ఓటర్లను ఆకట్టుకోవడంలో కూడా కేటీఆర్ విఫలమయ్యారు. టీడీపీ తటస్థంగా ఉండడం కూడా కాంగ్రెస్కు కలిసొచ్చింది, బీఆర్ఎస్కు నష్టం చేకూర్చింది. ముఖ్యమంత్రిగా ఉన్న పదేళ్ల కాలంలో కేసీఆర్ వ్యవహరించిన తీరును ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహార శైలిని ప్రజలు బేరీస్ వేసుకున్నట్లే ఉంది. నాడు కేసీఆర్ జనాలకు దగ్గరగా వచ్చేవారు కాదు, ఏ కార్యక్రమానికి హాజరయ్యేవారు కాదు. కానీ మొన్న తెలంగాణ కవి అందెశ్రీ మరణించిన సమయంలో రేవంత్ రెడ్డి వ్యవహరించిన తీరు కూడా అందరినీ కట్టిపడేసింది. ఇలా అనేక కారణాలు కారుకు హ్యాండ్ బ్రేక్ వేసినట్లయింది. మొత్తం మీద కేటీఆర్ చెప్పినట్లుగా తమకు ప్రత్యామ్నాయంగా ప్రజలు చూస్తున్నారని చెప్పకనే ఎలా బలోపేతం కావాలో అవసరమైన చర్యలతో జనం ముందుకు వెళ్ళాలి. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాలే తమను గెలిపిస్తాయని భావిస్తే మాత్రం జరిగే ఏ ఎన్నికలైనా కారు పార్టీకి భంగపాటు తప్పదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలైనా జీహెచ్ఎంసీ ఎన్నికలోనైనా బీఆర్ఎస్ నాయకత్వం తమ పందాను మార్చుకోకుండా వ్యవహరిస్తే మరోసారి ఓటమి రుచి చూడక తప్పదని గుర్తుంచుకుంటే మంచిదే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.